ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబా గారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, మీ జీవితం ఒక మలుపు తిరగబోతోంది, ఇది తెలుసుకోండి. ఉదయానికే ఒక పెద్ద శుభవార్త మీ చెవిన పడుతుంది అని బాబాగారు అయితే మనతో చెప్తున్నారండి. బాబా, నీవే నాకు తోడు, నీవే నాకు అన్నీ, నీవే నా కష్టాలన్నీ తీరుస్తావు, నా జీవితాన్ని ఆనందంగా మలచమని ప్రతిరోజు మీరు నా పాదాల దగ్గరికి వచ్చి వేడుకుంటున్నారు కదా. నా గురుబలం ఎప్పుడూ మీకు తోడుగా ఉండి తీరుతుంది, ఎప్పుడూ నేను మీకు రక్షగానే ఉంటాను. కానీ ఎందుకని ప్రతి క్షణం దిగులుతో బాధతో మీకొచ్చిన కష్టాన్ని తలుచుకొని అలా బాధపడుతూ ఉన్నారు? ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఒక తెల్లని కాగితం తీసుకోండి, దాని మీద నల్లటి పెన్నుతో ఒక నల్లటి చుక్కని పెట్టండి. ఇప్పుడు మీకు ఏం కనిపిస్తుందో చెప్పండి. ఏం కనిపిస్తుందని చెప్తారు? బాబా, నాకు ఆ నల్ల చుక్కనే కనిపిస్తుందనే కదా చెప్తారు. మీకు పూర్తిగా అర్థమవడం కోసం ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒక స్కూల్లో మాస్టారు ఇప్పుడు బాబాగారు మనకి చెప్పినట్టుగానే ఒక తెల్ల కాగితం తీసుకొని దాని మీద నల్లటి పెన్నుతో నల్లని చుక్క పెట్టమని అన్నారు. తర్వాత పిల్లలందరినీ అక్కడ మీకేం కనిపిస్తుంది అని అడిగారు. పిల్లలందరూ కూడా ఆ నల్లటి చుక్కనే కనిపిస్తుంది అని చెప్పారు. ఒకసారి అడిగారు, రెండవసారి అడిగారు, మూడవసారి అడిగారు, నాలుగవసారి అడిగారు, ఇలా దాదాపుగా ఒక పదిసార్లు అడిగారు. పదిసార్లు కూడా పిల్లలు ఆ నల్లటి చుక్క గురించే చెప్పారు తప్పితే తెల్ల కాగితం గురించి చెప్పలేదు. అప్పుడు మాస్టారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు అనేవి ఆ నల్లటి చుక్క లాంటివి. ఆ నల్లని చుక్క చుట్టూతా తెల్ల కాగితం అంతగా ఉంది కదా, మీరు సాధించిన విజయాలు కూడా అంతగా ఉన్నాయి కదా, అవెందుకు మీకు కనిపించట్లేదు? కేవలం చుక్కని మాత్రమే మీరు చూడగలుగుతున్నారు. దాని చుట్టూ ఉన్న తెల్లని కాగితాన్ని చూడగలిగినప్పుడే మీ జీవితం ఆనందంగా మారుతుంది, మీరు విజయాల్ని అందుకోగలుగుతారు అని చెప్పి అంటాడు. అప్పుడు పిల్లలందరూ లేచి చప్పట్లు కొట్టి మాస్టర్కి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. బాబా గారు ఈ కథ ద్వారా మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనం కూడా మన జీవితంలో వచ్చిన కష్టాన్ని చూసే మనం సాధించిన విజయాలన్నిటినీ మర్చిపోతున్నాం. మన చుట్టూ ఉన్న ఆనందమైన జీవితాన్ని ఆనందంగా గడపకుండా ఆ కష్టాన్ని, ఆ సమస్యని పదే పదే తలుచుకొని ఆ సమస్యకి పరిష్కారాల్ని వెతకకుండా దాని చుట్టూనే మన మనసుని తిప్పుకుంటూ మనం వేదన పడుతూ మన చుట్టూ ఉన్న వారిని వేదకు గురి చేస్తూ వేదనని అనుభవిస్తూ మన జీవితాన్ని మనం కష్టాలమయం చేసుకుంటున్నాం, కన్నీటిమయం చేసుకుంటున్నాం. ఎందుకని ప్రతి సమస్యకి నేను సృష్టించిన సమస్య కావచ్చు, మీ కర్మఫలాల వల్ల మీరు అనుభవిస్తున్న సమస్య కావచ్చు, ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ తెల్లని కాగితం మీద మీరు మీ జీవితాన్ని ఎలా గడపాలి అనుకుంటున్నారో, ఆనందకరమైన జీవితాన్ని కుటుంబంతో గడపడానికి ఏం చేయాలో అవి కూడా రాసుకోవచ్చు. కానీ ఒక్క చిన్న మచ్చ వల్ల, ఒక చిన్న కష్టం వల్ల, ఒక చిన్న సమస్య వల్ల బాధని అనుభవిస్తూ మిగతా ఉన్న తెల్ల కాగితాన్నంతా కూడా మనం చిందరవందరగా పిచ్చి గీతలు గీసుకుంటున్నాం. దాని మీద మనం చక్కగా మన జీవితాన్ని ఎంతో ఆనందంగా, సవ్యంగా, మన చుట్టూ ఉన్న వారిని కూడా ఆనందంగా ఉంచుతూ మన కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటూ ఆనందంగా జీవించలేమా? సమస్యకి పరిష్కారాన్ని మనము ఆలోచించకుండా, పరిష్కారాల్ని వెతకకుండా ఎందుకని ఇంత కఠినతరం చేసుకుంటున్నాం? మనం ఈ లోకంలోకి వచ్చినప్పుడు, పసిగుడ్డుగా ఉన్నప్పుడు మన జీవితమే ఆ తెల్ల కాగితం. మనం పెరుగుతున్న కొద్దీ మనకి ఎన్నో కష్టాలు రావచ్చు, ఒడిదుడుకులు రావచ్చు, ఎదురు దెబ్బలు రావచ్చు, విజయాల్ని అందుకొని ఉండొచ్చు. మనం అలాంటి మీ జీవితాన్ని మీరే చిందరవందరగా చేసుకుంటున్నారు. కష్టాన్ని ఎలా అధిగమించాలి అనేదే చూడాలి. కానీ అయ్యో నాకింత పెద్ద కష్టం వచ్చింది, బాబా నువ్వే దిక్కు అని నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూపించే పరిష్కారం కూడా నువ్వు కనుక్కోలేకపోతున్నావు, నువ్వు ఆలోచించలేకపోతున్నావు. అయ్యో బాబా నాకు ఈ దారి చూపించారే, నేను ఇది ఎందుకని గమనించుకోలేదు అని చెప్పి మళ్ళీ నువ్వే తర్వాత అనుకుంటున్నావు. నేను నీ ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తాను. నా గురుబలం ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటుంది. నేను ఎప్పుడూ నీకు రక్షణ వలయంగానే ఉంటాను. నీ చేతిని నేను ఎప్పుడూ విడవను. నీ చేయి పట్టుకొని నేను ముందుకు నడిపిస్తూనే ఉంటాను. కానీ నువ్వు చేస్తున్న పొరపాటల్లా తెల్ల కాగితం మీద నల్లని మచ్చని చూస్తున్నట్టుగానే కేవలం నీ జీవితంలో ఉన్న కష్టాన్ని మాత్రమే నువ్వు చూస్తున్నావు, సమస్యని మాత్రమే నువ్వు చూస్తున్నావు. నువ్వు ఇప్పటి వరకు అందుకున్న విజయాలని నువ్వు అస్సలు ఆలోచించట్లేదు. ఇంతవరకు నువ్వు రాగలిగావు అంటే ఎన్ని మెట్లు ఎక్కి వచ్చావో నువ్వు ఆలోచించట్లేదు. ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నావో, ఎన్ని ఒడిదుడుకులను అధిగమించావో నీకు నువ్వుగా తరచి చూసుకో. నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి అంతకు మించి నీకు వేరే ఏది అక్కర్లేదు, ఎలాంటి ఉదాహరణ అక్కర్లేదు. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. నువ్వే మలచి తీర్చుకోవాలి, నువ్వే చక్కగా తీర్చిదిద్దుకోవాలి. నీ జీవితాన్ని ఆనందంగా రాసుకోవడం నీ చేతుల్లోనే ఉంది.
నువ్వు ఏది చేసినా కూడా ఎదుటి వాళ్ళకి హాని తలపెట్టకుండా చేస్తే చాలు. నీ కష్టం పోగొట్టుకోవడానికి ఎదుటి వారిని కష్టంలో తోయడం ఇక్కడ సమస్యకి పరిష్కారం కాదు. ఆ రకంగా కాకుండా ఎంత తెలివిగా నువ్వు సమస్యని పరిష్కరించగలవో నాకు తెలుసు. నేను నీకు సందేశాల రూపంలో నీ దాకా నేను చేరవేస్తూనే ఉన్నాను. కానీ నువ్వు కష్టం గురించే ఆలోచిస్తూ పరిష్కారాన్ని కనుక్కోలేకపోతున్నావు. ఇక మీదట నువ్వు పరిష్కారం కోసం మాత్రమే ఆలోచించినప్పుడు నీ జీవితం ఆనందంగా ఉంటుంది, నువ్వు సంతోషంగా ఉంటావు. ఈ బాబా రక్షణ ఎప్పుడూ నీకు ఉంటుంది. బాబా నీ చేయి విడవడు అన్న విషయం నువ్వు పదే పదే గుర్తు పెట్టుకునే తీరాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.